Chandranna Vidyut Velugulu కార్యక్రమంలో భాగంగా సోమవారం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పన్నెండవ డివిజన్ చింతారెడ్డిపాలెంలో ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు కార్యక్రమాన్ని ప్రారంభించారు. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జి దాట్ల చక్రవర్ధన్ రెడ్డి ప్రారంభించిన ఈ కార్యక్రమంలో అబ్రహం, తనూజ, మలాకి, ఏసయ్య, చిన్నబాబు, జశ్వంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చక్రవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి ఆలోచనలతో Chandranna Vidyut Velugulu కార్యక్రమం రూపుదిద్దుకుందని అన్నారు. పన్నెండవ డివిజన్ చింతారెడ్డిపాలెంలో యాభై కోట్ల రూపాయలతో పనులు చేపట్టి పూర్తి చేశామని అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూరు శాతం పనులు పూర్తి చేశామన్నారు. నాణ్యమైన విద్యుత్ లేక ప్రజలు ఎండాకాలం పడుతున్న ఇబ్బందిని నివారించడానికి హై క్వాలిటీ కరెంట్ను ప్రజలకు అంకితం చేయడం సంతోషంగా ఉందన్నారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలకు చింతారెడ్డిపాలెం ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
దాదాపు యాభై కోట్ల రూపాయల నిధులతో ఈరోజు ఒక ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రాష్ట్రంలోనే ఒక వినూత్న కార్యక్రమానికి చేపట్టారు. ఆయనే ఆ కార్యక్రమానికి చంద్రన్న విద్యుత్ వెలుగుల పేరుతో మొట్టమొదటిసారి ఒక ఎమ్మెల్యే గారు ఒక రాష్ట్ర కార్యక్రమంగా దాన్ని రూపొందించి దానికి నామకరణం చేసి ఎప్పుడో శాంక్షన్ అయిన విద్యుత్ పనులు నత్తనడకన సాగడం గుర్తించి చంద్రబాబు గారి దృష్టికి అలాగే నారా లోకేష్ గారి దృష్టికి దాన్ని తీసుకెళ్లి మొట్టమొదటి రాష్ట్రంలో మొట్టమొదటిసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందకి వంద శాతం పూర్తి చేసి దాదాపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో అన్ని డివిజన్లలో ఇప్పుడు దాకా ఎక్కడైతే నాణ్యమైన విద్యుత్ లేక ప్రజలు సమ్మర్లో ఎండ ఎండాకాలంలో ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందిని శాశ్వతంగా దూరం చేస్తూ త్రీ ఫేజ్ హై క్వాలిటీ కరెంట్ని ప్రజలకి అంకితం చేయడం, ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, ముఖ్యంగా చింతారెడ్డిపాలెం గ్రామ ప్రజలకు త్రీ ఫేజ్ నాణ్యమైన విద్యుత్ని అంకితం చేసినందుకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి చింతారెడ్డిపాలెం గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.